నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
శ్రీ బాలాజీ బ్రిక్స్ ఇండస్ట్రీస్ సంస్థ అవతరించి నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తమ వినియోగదారులకు బంపర్ ఆఫర్ను ప్రకటించారు. తమ వినియోగదారులకు ఇటుకల ఫ్యాక్టరీ వద్ద ఒక ఇటుక రాయి కొనుగోలు ధర ఎనిమిది రూపాయలని తెలిపారు. ఆదివారం ఎస్పీబీ నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సింధూరా పార్క్ హోటల్లో ఘనంగా వార్షికోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేవీ చౌదరి మాట్లాడుతూ ఎస్పీబీ నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పన్నెండు రూపాయలున్న ఒక ఇటుకరాయిని ఎనిమిది రూపాయలకే ఇవ్వనున్నట్లు వెల్లడించారు. అది తమ ఇటుకల ఫ్యాక్టరీ వద్ద కొనుగోలు చేస్తే ఎనిమిది రూపాయలకే లభిస్తుందని, ఒక రూపాయి రవాణా ఛార్జీ ఉంటుందని, మరొక రూపాయి ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుందని, ఈ ఆఫర్ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకే ఉంటుందని అన్నారు. ఇటుకరాలు కావాల్సిన వారు అడ్వాన్స్ డబ్బులు చెల్లించి రసీదు పొంది తీసుకోవాలని కోరారు. ఈ బంపర్ ఆఫర్ను తమ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఒక రూపాయి ఉంటుంది సహజంగా, ప్లస్ ట్యాక్స్, ట్యాక్స్ ఏది ఉంటే అది what ever applicable అది ఇది ఉంటుంది. ఇది ఈ నెల కొద్ది కొద్ది రోజులు మాత్రమే, ఎందుకంటే మా దగ్గర వచ్చే స్టాక్స్ ఎంతైతే ఉన్నాయో సహజంగా ఆఫర్ ఇచ్చినప్పుడు చాలామంది డబ్బు కట్టి బుక్ చేసుకుంటారు. ఈ ఆఫరు డబ్బు కట్టి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు రాత్రి ఎనిమిది గంటల వరకు దయచేసి గుర్తుంచుకోండి. ఎనిమిది గంటల ఒక్క నిమిషానికి కూడా ఆఫర్ ఇవ్వనండి. ఇది ఎనిమిది గంటల ఒక్క నిమిషానికి కూడా ఇవ్వను. I'm sorry, discipline discipline అంతే, దాంట్లో ఏం మొహమాటం లేదు. ఎనిమిది గంటల లోపల ఈ ఈ నెల ముప్పై ఒకటి అంటే సుమారు పన్నెండు పదమూడు రోజులు ఉంది ఇవాళ నుంచి. మా దగ్గర హోటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వీళ్ళు డబ్బులు కట్టుకోవచ్చు, డబ్బో చెక్కో బ్యాంకో ఏదో ఒకటి చేయొచ్చు. బట్ ఏదేమైనా మాకు ఎర్లీ బర్డ్ ఆఫర్ లాగా మీకు ఈ రోజు ముందు వచ్చి కట్టుకుంటాడు, ఎందుకంటే మా దగ్గర ఉన్న స్టాక్స్ వరకే మేము ఇవ్వగలం. స్టాక్స్ మించి తీసుకుంటే మాట పోతుంది అది. కాకపోతే ఇప్పుడు డబ్బు కడితే ఇంకా ఆరు నెలల వరకు అంటే నవంబర్ ముప్పై తేదీ దాకా, అవసరాన్ని బట్టి జనవరి ఒకటో తేదీ వరకు కూడా ఇదే రేటుతో అప్పటి వరకు కూడా ఈరోజే తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నలభై ఎనిమిది గంటల ముందు జస్ట్ ఏ కాల్, మేము మీ ఇంటి దగ్గరికి ఇరవై నాలుగు గంటల్లో చేరుస్తాము. ఇది మా ఆలోచన. మరొక్కసారి రిపీట్ చేస్తున్నాను, బ్రిక్ ఫ్యాక్టరీ దగ్గర ఎనిమిది రూపాయలు, ఒక రూపాయి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది పర్ బ్రిక్. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఆఫర్ ఉంటుంది. తదుపరి మామూలుగా పన్నెండు రూపాయలు రేట్ అవుతుంది. దయచేసి మీరు కానీ ఎవరన్నా కావాల్సిన వాళ్ళకి కానీ, ఇక్కడ బిల్డర్లు, ట్రాక్టర్ ఓనర్లు, మేస్త్రులు అందరూ వచ్చారు. మీ అందరికీ ఇది ఒకసారి మనవి చేసుకుంటున్నాను. మా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ యొక్క ఆఫర్ ప్రకటిస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు మేము ఏఏసి బ్లాక్స్, అలాగే కాంక్రీట్ బ్లాక్స్, అట్లే హాలో బ్రిక్స్, ఇట్లా రకరకాల బ్రిక్లో ఎన్ని రకాలైన వెరైటీస్ ఉన్నాయో అన్ని రకాలు కూడా ప్రస్తుతం ఒక ఆరు నెలల్లో ట్రేడ్ స్టార్ట్ చేసి వీలున్నంత త్వరలో ప్రొడక్షన్ కూడా మొదలు పెడతాము కూడా. ఇవన్నీ కూడా మీకు సవినయంగా మనం చేసుకుంటున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరియు ఒక్క ఐదు నిమిషాలు మాకు సమయం ఇస్తే మా యొక్క ఇన్ని సంవత్సరాలుగా పదహైదు సంవత్సరాలు పనిచేసిన సిబ్బందిని మీ చేత సన్మానింపజేయాలని మా యొక్క కోరిక. దయచేసి పది నిమిషాలు మాకు అవకాశం అండి. Thank you, thank you.
Andhra Pradesh Travels and Taxi Association president, International Federation of Transport vice president Andhra Pradesh అండి. చౌదరి సార్ గురించి చెప్పేంతటి వాళ్ళం కాదు, ఎందుకంటే మాటలు వైబ్రేషన్ వస్తుంది. ఎందుకంటే ఆయన క్రమశిక్షణ మేము నేర్చుకున్న వాళ్ళం. అలాగే స్టాఫే కాదండి, సార్ దగ్గర మేము కూడా పరోక్షంగా ఆయన దగ్గర బతికిన వాళ్ళమే. ఇప్పుడు కొన్ని అసోసియేషన్లకి, కొన్ని వాలంటీర్ సర్వీసెస్కి మేము అధ్యక్షత వహిస్తున్నామంటే కొన్ని కొన్ని మార్గదర్శకాలు మన చౌదరి సార్ దగ్గర నేర్చుకునేటివి. రెండోది, ఈ నలభై సంవత్సరాలు బ్రిక్ అంటున్నారు. తిరుపతిలో ఎక్కడైనా సరే ఇప్పుడు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, ఆర్డర్ పెట్టి తీసుకుంటున్నాను. ఆ బ్రిక్ అందరూ చెప్పేది ఒక ఎత్తు అయితే మేస్త్రి చెప్పేస్తారు సార్, అందరు సింపుల్గా చెప్పేస్తారు. మేస్త్రి చెప్తారు, సార్ ఆ రాయి ఏదో వచ్చింది కదా, ఆ రాయి తెప్పించండి సార్, ఈ రాయి ఎందుకని ఒకటి సింపుల్గా చెప్తారు. దాని గురించి ఎక్కువ డెప్త్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అదేదో అదొక సౌండ్ వస్తుంది సార్, క్లంగ్ అని వస్తుంది సార్. రాయి కింద వేసినా సరే రాయితో రాయి కొట్టే కూడా ఒక సౌండ్ వస్తుంది. రెండోది ఏంటంటే అది ఆ క్వాలిటీ రాయిలోనే కాదండి, ఎస్బీబీ అనేది బ్రాండ్. అతను బతుకుతూ అందరికీ బతుకునిస్తున్నారు. చౌదరి సార్ బ్రతుకుతూ అందరికీ బ్రతుకునిస్తున్నారు. అలాగే ఆ క్వాలిటీ సార్, క్వాలిటీ ఎలా ఉంటుందంటే ఎస్బీబీ హోటల్ కూడా చూసాం, అందరూ బెడ్షీట్ చూస్తారు, వాష్రూమ్ చూస్తారు, అన్నీ చూస్తారు. ఆ డోర్ వెనకాల మూల ఉండే బూజు కాదు కదా, ఒక దుమ్ము కూడా ఎదిగినా దొరకదు, అంత మెయింటెనెన్స్ చేస్తారు మాకందరికీ. కానీ ఇప్పుడు కూడా మేము హోమ్ స్టే పెడుతున్నాము, మార్గదర్శకులు అనమాట. మేము ఇలా చౌదరి సార్ లాగా చేసేది ఎంత బాగుంటుంది అనేది. అలాగే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మ్యాన్ పవర్ అనేది దొరికే పరిస్థితి లేదు. కానీ సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఇప్పుడు జిఎం గారు కూడా ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. వాళ్ళ క్వాలిటీ అనేది, ఆ నమ్మకం అనేది అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అది ఏం రహస్యమో అదేదో మాకు తెలియదు సార్.
మాకైతే తెలీదు, అదే మేడం వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పారు ఎంత బలంగా ఉన్నట్లు సార్ కూడా చెప్పారు. బయటికి చెప్పలేదు ఏంటంటే సార్ మేము కూడా ఇంట్లో చేస్తున్నాం కానీ చాలా ఓపిక తక్కువ సార్ ఇంట్లో వాళ్ళకి, మా మేడం వాళ్ళకి కూడా. కానీ బ్యాగ్ వెన్నుముకలాగా మీరు ఉండబట్టి సార్ అలా ఉన్నారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఒక సంస్థానం కానీ వ్యాపారం కానీ నడిపించేటప్పుడు ఎన్నో టెన్షన్తో వచ్చినప్పుడు ఇంట్లో కూడా కొద్దిగా అవధానం మీరు ప్రదర్శిస్తారు కాబట్టి అది కరెక్టే అది. సో ఇంత చెప్పినా కూడా ఇంకా చౌదరి గారు అనేది అసోసియేషన్ కూడా ఉన్నాయి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నాయి. ఆ కొన్ని కొన్ని వాటిల్లో మాకు కూడా చౌదరి గారు ఇప్పుడు ఎలా ఉంటుందంటే ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు వాళ్ళు వీళ్ళ అధ్యక్షులు ఎలా ఉంటారంటే ఏమండి మీటింగ్ కండక్ట్ చేయమంటారు, కింద వచ్చేసి మెంబర్లు వచ్చేసి సార్ మాకు ఇవన్నీ సమస్యలు అంటారు. దీన్ని సమన్వయం అంటారు అనమాట. ఈ సమన్వయం ఏంటంటే కింద వాళ్ళది సమస్యలు, పైన వాళ్ళు దాన్ని పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోవాలి. దీని అన్నింటి చేయాలంటే ఒక కార్యం చేయాలంటే చాలా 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 మేము చాలా వాటిలో సెక్రటరీగా ఉన్నాము, ఇప్పుడు అధ్యక్షులు ఉన్నాము. వీటన్నిటికీ కావాలంటే చాలా ఔన్నత్యం కావాలి. అది చౌదరి గారిలో చాలా ఉంది. రాజకీయ పార్టీలు అంటే మేము టీడీపీలో పనిచేసాము, కానీ అందరినీ కలుపుకోబోతారు చౌదరి గారు, అది ఆయన గొప్పతనం అది. అలా ఈ చౌదరి గారి గురించి దీని మించి చెప్పే చాలా ఉంది. సార్ ఇంతకుముందు ఇరవై నిమిషాలు అని చెప్పారు, అది కొద్దిగా టైం ఉంది కాబట్టి సార్ చౌదరి గారు పిల్లలకి ఏదో బాధ్యత ఇచ్చారు, కానీ ఈ వాలంటీర్ సర్వీసెస్ ఇలాంటివన్నీ మీరు చేయండి సార్. మీ మార్గంలో మేము మిమ్మల్ని మార్గదర్శకులుగా తీసుకొని మీ దారిలో వస్తామని మళ్ళీ మనస్ఫూర్తిగా చెప్తున్నాం సార్. ఆ దేవదేవుడు మిమ్మల్ని ఇంకా ఓపిక ఉండాలనేసి చేసుకుంటున్నాం. చిన్న సన్మానం సార్.
నుంచి వస్తున్నా అక్కడ రామానాయుడు మీకు అందరికీ సుపరిచితమే ఉంటాడు. ఇది మరి చౌదరి భోజనం పిలిచిన వెళ్ళాలంటే పని రాక్షసుడు అని చెప్పినాడు ఇప్పుడే రామానాయుడు. ఇంకా దానికంటే కితాబు ఏముంటుంది? మేము కూడా చూస్తున్నాం. ఆయన రఘురామరెడ్డి చెప్పినట్టు ఛాంబర్లో కానీ ఇది కానీ ఫాలో అప్లు ఒక మొహమాటం లేదు, నిక్కచ్చిగా మనసుకు బాధపడిన నిజానే చెప్తాడు. కొంచెం ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, బట్ అదే నిజం. దాన్ని యాక్సెప్ట్ చేసి చేయగలిగానే మనస్తత్వం ఉంటే సంతోషంగా ఉంటారు, లేదంటే ఎదుటి వాళ్ళు బాధపడతారు. బట్ అది వాస్తవం, వాస్తవాన్ని వాస్తవంగానే చూడాలి. But at the same time పని పనిగానే చూస్తారు, నో పర్సనల్ గ్రడ్జెస్. ఆ పని అయిపోయిందా ఓకే, తన ఇది ఆయన స్వలాభం కోసం చెప్పట్లేదు. మనం అందరూ సంఘంగా ఉండేటప్పుడు సంఘం కోసం చెప్పిన మాటలే. అంటే ఎంతకంటే ఇంకా సంఘం గురించి సమాజం గురించి ఆలోచించే వ్యక్తి మన మధ్య ఉండడం, ఇది నలభై ఏళ్ళు జరుపుకోవడం. ఇప్పుడే ఏంటంటే మొదట్లో చాలా కష్టంతో కష్టపడి ఉంటే కానీ ఇంత స్థాయికి వచ్చారు. ఎవరైనా నలభై ఏళ్ళు పరమం రన్ రన్ చేయాలంటే అంత ఆషామాషి కాదు. చాలామంది చాలని రిటైర్ అయిపోయేవాళ్ళు, చాలామంది ఇబ్బందులతో రిటైర్, చాలామంది ఇబ్బందులతో రిటైర్ అయిపోయేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేసి ఇంతవరకు తీసుకొచ్చి ఇంకా రిటైర్మెంట్ ఏజ్కి వచ్చింది. ప్రశాంతమైన జీవితం. ఆయనతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్తాడని, మంచి ఆయన ఎక్స్పీరియన్సెస్ మాకందరికి మాకందరికి కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు. Thank you.
ఒక ఇండస్ట్రీని నలభై సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా ఒక మంచి పేరుతో నడపడం అనేది ఒక విధంగా కత్తి మీద సాము లాంటిది. దీనికి కారణం ఒకటి అతను అతనిలో ఉన్న నిబద్ధత, రెండు క్వాలిటీ, మూడు ప్రజా సంబంధాలు, నాలుగు కస్టమర్ ట్రీట్, కస్టమర్ని ఎలాగా చేస్తా ట్రీట్మెంట్ చేస్తాడు, ఐదు delivery of goods in time, అంటే చెప్పిన సమయానికి మనం ఆ వాళ్లకు అందజేయడం. ఈ ఐదు అంశాలు అందిపుచ్చుకున్నాడు కాబట్టి ఆయన ఈరోజు ఈ నలభై సంవత్సరాల విజయోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాడని నేను ఆశిస్తున్నాను. ఈ ఐదు లక్షణాలు వ్యాపారంలో వృద్ధి చెందాల్సిన ప్రతివారు అనుసరించాల్సిన విషయాలు. అందులో ఈ తరం తర్వాత తర్వాత తరానికి నాంది పలుకుతున్న వాళ్ళిద్దరు అబ్బాయిలు కూడా వాళ్ళ తండ్రిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు ఇవి. ఎప్పుడైతే ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకొని మనం వ్యాపారంలో ముందుకెళ్తామో ఈ వ్యాపారం అనేది తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో మీరు బతకడమే కాదు, మిగతా చాలామందిని బతికిస్తున్నారు. అది చాలా ముఖ్యం. వ్యాపారంలో కేవలం మనం బతకడమే కాదు, మిగతా వాళ్ళని కూడా బతికించడం అనేది కూడా చాలా ముఖ్యమైన అంశము. కాబట్టి.